అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. ఎప్పట్లాగా ఆనపకాయతో కర్రీలు పులుసులు కాకుండా ఇలా డిఫరెంట్గా ఆనపకాయతో పచ్చడిని తయారు చేద్దాం. ఈ ఆనపకాయ పచ్చడి రుచి కూడా చాలా బాగుంటుంది. దీన్ని తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా కలుపుతూ దోరగా వేయించాలి. ఇవి కొద్దిసేపు వేయించిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనపకాయ ముక్కలు రెండు వేసి బాగా కలుపుతూ ఆనపకాయ నుంచి వచ్చే వాటర్తో ఆనపకాయ మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఆనపకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసి బాగా కలుపుతూ టమాటా మెత్తపడేంత వరకు వేయించాలి. టమాటా కొద్దిగా మెత్తపడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుతూ వేయించాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇందులో కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులను వేసుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టి వేయించాలి. ఇవి కొద్ది దోరగా వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకును వేసి కలుపుతూ వేయించాలి. ఇవి బాగా వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనపకాయ పచ్చడిని వేసి బాగా కలుపుతూ ఆయిల్లో కొద్దిసేపు ఉడికించుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులో పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, రుచికరమైన ఆనపకాయ పచ్చడి రెడీ అయింది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.